నమస్కారం, నేను మిస్ సిఎస్. అంగన్వాడీ కేంద్రాల్లో సీసీ కెమెరాలను అమర్చాలని, అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లకు సంబంధించినటువంటి హాజరును బయోమెట్రిక్ ద్వారా నమోదు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఈ రోజు సచివాలయంలో మహిళా స్త్రీ శిశు సంక్షేమం మరియు వికలాంగుల సంక్షేమ శాఖ పైన ఆయన రివ్యూ నిర్వహించడం అనేది జరిగింది. అంగన్వాడీల ద్వారా చిన్నపిల్లలకు, గర్భిణులకు, బాలింతలకు పౌష్టికాహారం అందేలా చర్యలు తీసుకోవాలని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించారు. అదే సందర్భంలో ఈ పౌష్టికాహారము దుర్వినియోగం కాకుండా చూడవలసిన బాధ్యత కూడా అధికారులపై ఉందని, దీనికోసము ప్రతి అంగన్వాడీ కేంద్రంలో సీసీ కెమెరాలను అమర్చాలని కూడా ఆయన ఆదేశించడం అనేది జరిగింది. అదేవిధంగా అంగన్వాడీలకు సంబంధించినటువంటి అటెండెన్స్ ను ప్రతిరోజు బయోమెట్రిక్ ద్వారా నమోదు చేసి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇక్కడ అద్దె భవనాల్లో నిర్వహిస్తున్నటువంటి అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి సొంత భవనాలు నిర్మించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని, ఇక్కడ జిహెచ్ఎంసి పరిధిలో ఇక్కడ మొబైల్ అంగన్వాడీలకు సంబంధించినటువంటి ప్రతిపాదనను కూడా పరిశీలించాలని ఆయన ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇక నుంచి మనకు అంగన్వాడీ కేంద్రాల్లో సీసీ కెమెరాలు అందుబాటులోకి రానున్నాయి. ఈ అంగన్వాడీలకు సంబంధించినటువంటి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు తెలియజేస్తుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.